ఫ్రెండ్స్, నేను కొంచెం పడుకొని పైకి లేసే లోపల ఇంట్లో ఏదేదో జరిగిపోతూ ఉంది. కొంచెం తలనొప్పి ఉండి పడుకొని లేసాను మధ్యాహ్నం. బాగా ఎండ ఎక్కువగా ఉంది ఈరోజు మన్నూరులో. వీళ్ళు నన్ను పడుకొని ఇచ్చి ఉదయం నుంచి అడిగారు నన్ను ఆ టెంకాయ చెట్టు గూజు తీయమని. వీళ్ళు ముగ్గురు పోయేసి ఆ గూజు లాక్కొచ్చేసారు. చూద్దాం రండి. ఏ రావాలా, హెల్ప్ చేయాలా వద్దా? నా ఇష్టమా? చివరికి సుకుమార్ హ్యాండ్ పడాల్సిందే దాని మీద.
కష్టపడింది నేను.
నువ్వు కష్టపడడానికి కిందకు వచ్చేలా చేసింది నేను.
వచ్చేలా చేసింది, హెల్ప్ చేసింది నేను.
చూడండి ఫ్రెండ్స్, అది మనం టెంకాయ చెట్టు కొట్టేసిలా నేను ఆ చెట్టు గూజు మళ్ళీ ఎక్కువ రోజులు ఉంచితే పాడైపోద్ది అనమాట.
సైకిల్ తొక్కొచ్చా?
అందువల్ల ఎండ చూడు ఎట్లా ఉందో.
ఎండ తగ్గిన తర్వాత
చెప్తే మాట వినవు.
అప్పుడు దగ్గర రాత్రి అయిపోయిందిలే.
టైం 5:10 అవుతుంది ఫ్రెండ్స్, అయినా కూడా అసలు ఎంత ఎండగా ఉందంటే అంత ఎండగా ఉంది.
ఓ అమ్మ, 5:10.
ఎండ ఎట్లా ఉంది బయట చూసావా? ఇది సట్టి
అయిపోయిద్దామా లోపల?
పచ్చడే అవతలేరా,
పచ్చడి టమాటా పచ్చడి ఏం చెప్పట్లేదు.
గూజు వస్తుంది బయటికి.
అటు పట్టుకోండి, మళ్ళీ అది జారిపోద్ది.
ఇదేం జాగ్రత్తలే.
అయ్యో
గుజ్జే కదా పడింది ఇది. ఆహా,
ఇది మీకు అందుబాటులో కానీ ఎక్కడైనా కనబడితే మటుకు టెంకాయది కానీ తాటిది కానీ ఖచ్చితంగా తినండి ఫ్రెండ్స్, తింటే చాలా మంచిది.
రేపు కట్టండి.
పెద్ద రేటే ఉండదు ఒకవేళ అమ్మితే బయట.
ఏం నమ్ముతారా?
ఇది దొరకడం చాలా కష్టం కదా.
ఓ
అది తీసి అక్కడ వేసేయమ్మ.
ఉంది ముదురుది ముదురుది ముదురు.
ఎక్కడో చెట్టు కొట్టినప్పుడు లేదా చెట్టు పడిపోయినప్పుడు ఈ గాలి వానకి ఎట్లా అటువంటప్పుడు చిక్కుతాయి. కానీ ఇవి మనకి అన్నప్పుడల్లా చిక్కవు.
డాడీకి పాప నోరు ఊడిపోతుందేమో.
డాడీకి కాదు, ముందు నీకు నోరు ఊరుతున్నట్టుంది.
ఏం
పట్టుకో చేతి.
వదులమ్మ వదులు,
మళ్ళీ నా చెయ్యి.
ఇట్లాగే పట్టుకుందా, పట్టుకున్నట్టే పట్టుకో.
ఉడియమా స్వామియే కాల కట్టేయండి, ఆన కట్టేయండి.
కత్తి బాగలేదు కదా,
ఆహా, ఈ పీస్ గట్టిగా ఉంటుంది.
నేను కొడుతుంటే ముద్దు పారిపోయినట్టుంది అది.
మనకి కత్తి ఇట్లా ఉండటమే మంచిది.
ఏ ఇవ్వలు వచ్చేసింది.
ఓహో,
అదే వేసేమ్మా,
ఇంక ఇది అవసరం లేదా?
అదే అవసరం లేదు అట్లే
తినాలనిపిస్తుంది డాడీ. అమ్మే చేసింది డాడీ. ఇంకా ఏం చేస్తున్నాడు? ఓ
గుజ్జు పోద్దాం చూడు.
కాదులే,
అయ్యో కింద పడిపోయింది.
అట్టే అట్టే అది ఎగిరిచ్చింది.
ఎగరదులే. చేదిమ్మా
అయ్యో
తీసుకోండి, పైన ఉంది
దాంట్లో పువ్వు ఉంది నాకు తెలిసి. వచ్చేసింది. అయ్యో డాడీ పువ్వు ఉంది డాడీ, జాగ్రత్తగా.
తీస్తుంది తీస్తుంది, అది వేస్టే.
వేస్టా? వేస్ట్ కాదు.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదిగోండి, ఇది కూడా కాదు, ఇక్కడి నుంచి అన్నమాట. అయ్యయ్యో పట్టుకో పట్టుకో, అలాగే కదా, ఇది ఒరిజినల్, చాలా బాగుంటుంది.
పట్టుకోమ్మా.
అబ్బాయి ఇదంత తీగుందో.
ధనియాలు బాగుంది.
తీగుంది బావా. ఇప్పుడు ఇది పడేసావు కదా దీంట్లో.
ఇంక దాంట్లో ఏం లేదు, బాగోదు అదేమి ఉండు సార్. ఇదిగో ఎలా ఉంది.
తిని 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 వస్తా.
తీయగా బాగుంటుంది. పై దాకా తిన్నారనుకోండి కడుపు నొప్పి వస్తుంది. మళ్ళీ కొద్దిగా ఉప్పగా ఉంటుంది, ఒగరుగా ఉంటుంది, అది తినకూడదు. ఇది తీయగా ఉంటుంది, ఇది తినాలి. అంతే, కొద్దిగానే ఉంటుంది. అందులో మంది చెట్టు పైన తల చిన్నది కాబట్టి తక్కువ ఉంది. ఇలాంటి పెద్ద తల అనుకోండి ఎక్కువ ఉంటుంది.
పెద్ద తల.
అబ్బాయి పువ్వు తీసేయాలి ఫస్ట్.
ఈ తలకాయ చిన్న తలకాయ.
నీ తలకాయ చిన్న తలకాయ.
ఎప్పుడైనా సరే మీకు కనిపించినప్పుడు కొంచెం అంతైనా తినండి. కడుపులోకి వెళ్తే ఇది లివర్కి లోపల చాలా సేఫ్టీ, చాలా మంచిది కూడా. ఎందుకంటే ప్రకృతి సహసిద్ధమైన తిండి అనమాట ఇది. టెంకాయ నీళ్ళు, టెంకాయ గూజు, ఎండు కొబ్బరి, పచ్చి కొబ్బరి అన్నీ.
పండు కొబ్బరి.
కాకపోతే ఈ చెట్టుని మనం కావాలని తీసేయలేదు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను.
పువ్వు పువ్వు.
అక్కడ పని చేయడం వల్ల తీసాము. ఈరోజు ఇటుక కూడా తొలిస్తున్నాం ఫ్రెండ్స్, వస్తుంది. ఒక ట్రక్ వచ్చి 19,500 ఉంది ఫ్రెండ్స్. ఒక ట్రక్ ఇటుక రాయి, అది కూడా సాదా రాయి. నెంబర్ రాయి అయితే 21,000 22,000 దాకా ఉంది. మనకి బాత్రూమ్కే కదా కట్టుబడికి సాదా రాయి చాలు అని చెప్తున్నాము. లోడ్ వస్తూ ఉందంట దారిలో. నేరక ఇదిగో దా.
పువ్వు పువ్వు.
చూడన్నీ చిన్నవాళ్ళైనా కడే చేస్తున్నారు. చూసావా?
వివాహ భోజనంబు ఇంతైన వంటకంబు అహహ నాకే ముందు తింటాను నేనే ముందు ఓహోహోహోహోహో అహహహహహ ఇయాల వారి విందు.
అవరెల్ల నాకే ముందు.
అల్లారే అయ్యో అయ్యో బూరెలల్లా ఎల్కో కారాసు అల్లా ఇవన్నీ ముందు నాకు చెల్లో ఓహోహోహోహో
బాయ్, ఈ మొత్తం తినేచ్చు కదా.
తీయగా ఉంటుంది అంతా. ఉప్పు కూడా తినబాకండి, అది కొద్ది కడుపులో
గోలు దిగబడట్లే, అది కూడా తినేయాలా?
వగరుగా ఉప్పంగా ఉంటుంది, అది తినబాకండి.
దయాల భోజనంబు వంటకంబు.
ఏం సాయంత్రం కూర?
మునక్కాయ తీగూర. ఆ మునక్కాయలు రెండు ఉన్నాయి, ఏ సరిపోవు, ఇంకో 10 రూపాయలు తెప్పించేసి మునక్కాయ తీగూర చేసేస్తా.
మధ్యాహ్నం అయితే ఫ్రెండ్స్ మా ఇంట్లో రాత్రి చేసిన రసం ఉన్నాయి. ఆ రసం చిక్కుడుకాయ తాలింపు కూడా కొద్దిగా ఉంది.
అలాగే వడియాలు కూడా ఎంపా.
వడియాలు కూడా ఎంచుకున్నాము. మధ్యాహ్నం సరిపెట్టేసాము. ఇంకా రాత్రికి అయితే మునక్కాయ.
ఫ్రెండ్స్ దీంతో పాటు వాటర్.
నేను చిటికి రాయి వచ్చేసింది.
తీసుకోబా రెండు.
అమ్మ చిన్నగా.
ఊరికే అట్టే వేసుకుంటే సరిపోతుంది.
ఇంకా పెట్టు.
ఉమ్.
గుంట అయితే తోలిచ్చేసాము. ఇంకా సిమెంటు ఇసుక తోలిచ్చేసి బేల్దారులు ఖాళీ లేరు ఫ్రెండ్స్. వాళ్ళు కానీ ఉంటే మనకి పని స్టార్ట్ చేసేవచ్చు. ఇంకా వాళ్ళు ఖాళీ చూసుకొని కొద్దిగా ఇప్పుడు మనం తీసిన గుంటకి ఇంకా కొద్దిగా వెడల్పుగా తీయాలి మట్టి. అది ఒక రోజు పని ఉంటుంది, అది కూడా చేసేయాలి. నిహారిక అయితే వంట ప్రిపేర్ చేస్తూ ఉంది. ఈరోజు మా ఇంట్లో మునక్కాయ తీగూర తీవ్రంగా కట్ చేస్తూ ఉంది మునక్కాయలు. ఫ్రెండ్స్ ఇంకోటి, నిన్న ఉగాది పచ్చడి అని చెప్పి అని చాలామంది కామెంట్స్, అది ఉగాది పచ్చడి కాదు కాదు అని చెప్పి చాలామంది కామెంట్స్ చేశారు. ఫ్రెండ్స్ అది ఉగాది పచ్చడి కాదు. నేనేంటంటే ఉగాది కాబట్టి ఉగాది పచ్చడి అని అన్నట్టుగా అన్నాను. పళ్ళన్నీ తెచ్చేసి ఎప్పుడు ఉగాది చేసుకునే విధంగా కాకుండా ఈసారి వెరైటీగా చేసుకుందాం బావా అనే లోపల వెరైటీ ఉగాది పచ్చడి అది. మీరు చెప్పినట్టు అది ఉగాది పచ్చడి కాదు, అలా చేయరు. కొన్ని రుచులు మాత్రమే కలుస్తాయి దాంట్లో, అంటే ఒక 7-6 రుచులు కలుస్తాయి దాంట్లో అంతవరకే. మేమేం చేసామంటే సరే రొటీన్ ఎందుకులే అని చెప్పి మా అన్ని ఫ్రూట్స్ కూడా వేసి కలిపేసి తిన్నాం. పిల్లలు పోయినసారి తినలేదు, అందువల్ల కొద్దిగా ఫ్రూట్స్ కలిపేవి ఈసారి. అంతే ఫ్రెండ్స్, అంతకు మించి ఇంకేం లేదు. అది మీరు చెప్పారని నేను ఇప్పుడు మళ్ళీ మీకు వివరణ ఇవ్వట్లేదు, కానీ అది అంతగా పట్టించుకోవాల్సిన విషయం కాదని నా ఉద్దేశం అంతవరకే. ఎనీవే అది ఉగాది పచ్చడి అయితే కాదు. మళ్ళీ నేను ఈ విధంగా మీకు వివరణిస్తున్నాను అని చెప్పేసి మీరు ఫీల్ అవ్వద్దు. ఓకే ఫ్రెండ్స్, మీరు చెప్పింది కూడా మా మంచి కోసమే కదా. అది ఉగాది పచ్చడి కాదండి, ఫ్రూట్ సలాడ్ అది, మీరు ఉగాది పచ్చడి అంటున్నారని చెప్పేసి మీరు చెప్పారు, తప్పేం లేదు అందులో. ఎనీవే ఫ్రెండ్స్, ఆ విషయాన్ని పక్కన పెట్టేస్తే ఎవరైతే తప్పు అనుకోవద్దు ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఈరోజు మా వీడియో అయితే. ఇంకో రోజు ఇంకో మంచి వీడియోతో ఇంకో మంచి వ్లాగ్తో మన హ్యాపీ ఫ్యామిలీ niharika village home వ్లాగ్స్లో మళ్ళీ కలుసుకుందామా. అంతవరకు సెలవు మరి. Bye friends.
Bye friends.
Bye friends.
అక్కడ బింద్రా
Shop పోయింది బాబా,
కొట్టుకి అంగిడికి పోయింది.
తనుజ షాప్ ఉంది ఫ్రెండ్స్. చైతన్య పని మీద ఉంది.
అంగిడి కాయ.
ఈరోజు మన ఇంట్లో యామీ యామీ మునక్కాయ తీగూర ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకవేళ ఇది ఎట్లా చేయాలి ఏంటి అనేది మీకు తెలియకపోతే మటుకు మన ఛానల్లో ఈ వీడియో ఉంది. అలాగే హ్యాపీ ఫ్యామిలీ కుకింగ్స్లో కూడా ఈ వీడియో ఉంది ఫ్రెండ్స్. మీరు చూడాలనుకుంటే ఆ ఛానల్కి వెళ్ళి చూడొచ్చు, అది కుకింగ్స్ ఛానల్. ఓకే ఫ్రెండ్స్, ఇంకో రోజు ఇంకో మంచి వీడియోతో ఇంకో మంచి వ్లాగ్తో మళ్ళీ కలుసుకుందాం.
తనుజ వచ్చిందా?
వచ్చిందే తనుజ?
తనుజ వచ్చిందమ్మా, అదిగో.
తను ఎందుకు వెళ్ళే కొట్టుకి?
టేపు గట్టిది ఇది, పెద్దది.
టేప్ కోసమా? ఎంత?
10.
ఓకే బాయ్ చెప్పు.
బాయ్ బాయ్ ఫ్రెండ్స్.
అదే ఓకే ఫ్రెండ్స్, బాయ్.